హాయ్ అండి, welcome back to our channel. అందరూ బాగున్నారా? ఈ వ్లాగ్ వచ్చేసి మండే వ్లాగ్ అండి. మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు అయితే షూట్ చేశాను. లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేస్తే వీడియోస్ పోస్ట్ అవ్వగానే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చిద్ది. వీడియోస్ మిస్ అవ్వకుండా చూడొచ్చు. మండే వ్లాగ్ అని చెప్పా కదా, లేచేపాటికి కొంచెం లేట్ అయితే అయిపోయింది. సండే హాలిడే వచ్చిందంటే మండే మళ్ళీ కొంచెం బద్ధకంగా అనిపించిద్ది. మేము లేచేపాటికి 6 అయితే దాటిపోయింది. చలికాలం పోయి ఎండాకాలం వస్తుంది కదా, ఎర్లీగానే తెల్లారుతుంది. చలికాలం అంటే 7 అయినా కూడా అంత బాగా ఎండ అయితే అనిపించదు. మాకు ఇటు తూర్పు కదా, తెల్లారగానే ఎండ అయితే మంచిగా వచ్చిద్ది. ఇంకా లేచేపాటికి 6 అయితే దాటిందన్నా కదా, ఇంకా ఇంటి ముందు ఊడ్చి ముగ్గు అయితే వేసి తర్వాత హాల్ అయితే ఊడ్చాను. హాల్ అంతా నీట్గా ఊడ్చిన తర్వాత ఇంకా కుంచెపెట్టి వాటర్లో కొంచెం లైజాల్ వేసి హాల్ అంతా నీట్గా చేసేసాను. 1 అవర్ అయితే పట్టిద్ది. ఆ హాలు, 2 బెడ్రూమ్స్, కిచెన్ అంటే చాలా చిన్నది. ఇంటి ముందు ముగ్గు వేసి గదులన్నీ ఊడ్చి తుడిచేపాటికి చాలా టైం పట్టిద్ది. ఒక హాఫ్ అన్ అవర్ లేట్గా లేచామంటే ఇంకా ఆ రోజు పని అంతా సాయంత్రం వరకు చేస్తూనే ఉండాలి. చేసినా కూడా పని అయితే అవ్వదు. హాఫ్ అన్ అవర్ ముందు కానీ గంట ముందు కానీ నిద్ర లేచామంటే పనులన్నీ చకచక అయిపోతాయి. అలాగే మనం కూడా ప్రశాంతంగా ఉండొచ్చు. లేట్గా లేచామంటే ఇంకా ఉదయం లంచ్ బాక్స్లు ప్రిపేర్ చేయడానికి కొంచెం హడావుడిగా అనిపించి స్ట్రెస్ వచ్చినట్టే ఉండిద్ది. ముఖ్యంగా లేడీసు అందరికన్నా ఒక గంట ముందు లేస్తే తప్పితే పనులు అయితే అవ్వవు. ఇంకా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే చాలా ఇబ్బంది. ఇంట్లో పని చేసుకోవాలి, అలాగే పిల్లల పని కూడా చూసుకోవాలి. వాళ్ళు స్నానానికి వెళ్ళినా బట్టలు ఇవ్వటం, లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయటం, వాటర్ బాటిల్స్కి వాటరు, అటువంటివి చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి. కొంచెం పెద్ద అయ్యి వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటుంటే మనం కిచెన్లో పని అయితే చేసేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే చట్నీ ప్రిపేర్ చేస్తున్నా. ఇడ్లీ అయితే వేయాలి. పచ్చిమిర్చి అలాగే కొంచెం పల్లీలు, పుట్నాల పప్పు వేసి చట్నీ ప్రిపేర్ చేస్తాను. జస్ట్ అట్లా హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసి ఫ్రై చేస్తాను. మళ్ళీ లాస్ట్లో మిక్సీ వేసిన తర్వాత తాలింపు అయితే వేస్తాను. మరీ అట్లా డ్రైగా రోస్ట్ చేయటం కన్నా ఇలా కొంచెం ఆయిల్ వేసి పచ్చిమిర్చి పుట్నాలు ఒకేసారి వేసేసి ఫ్రై చేస్తే బాగుండిద్ది చట్నీ. పచ్చిమిర్చి పల్లీలు ఫ్రై అయిపోయిన తర్వాత పుట్నాలు వేస్తాను.
ఇడ్లీ పిండిలో కొంచెం సాల్ట్ వేసి కలిపాను. ఇప్పుడైతే ఇడ్లీ వేయాలి. నేను ఇడ్లీకైనా దోశకైనా కూడా ఎగస్ట్రా పిండి రుబ్బి ఫ్రిడ్జ్లో పెట్టనని చెప్తా కదా, అందుకోసమే ఏ రోజుకి ఆ రోజు వచ్చేంత వరకు మనకి తెలిసిపోయిద్ది కదా. చిన్న గ్లాస్ వరకే మినపప్పు నానబెట్టేసి 2 గ్లాసుల వరకు రవ్వ అయితే వేస్తాను. దోశకు వేసినా కూడా అంతే, కరెక్ట్గా ఆ రోజు వరకే సరిపోనంతే నానబెట్టేస్తాను దోశ పిండి కోసం. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టను కాబట్టి మిక్సీ వేస్తానని చెప్తా కదా. అలా అయితే మంచిగా ఫ్రెష్గా ఉండిద్ది, ఎక్కువ పులవాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. అంతకుముందు అయితే గ్రైండర్ వేసేటప్పుడు పిల్లలు చిన్నపిల్లలు అప్పుడైతే కొంచెం పిండి గ్రైండర్ వేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేదాన్ని. ఎందుకంటే వాళ్ళు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత స్నాక్స్ ప్రిపేర్ చేస్తాను. దోసపిండి ఉంటే పునుగులు వేయటం కానీ గుంట పొంగనాలు అటువంటివి ప్రిపేర్ చేసేదాన్ని. ఇప్పుడు కొంచెం ఇంకా పెద్దవాళ్ళు అయిపోయారు కాబట్టి ఇంకా సాయంత్రం స్నాక్స్కి కూడా కొంచెం శనగ గుగ్గీలు అటువంటివి ఫ్రూట్స్ తింటున్నారు కాబట్టి ఇంకా ఏ రోజుకి ఆ రోజే బ్రేక్ఫాస్ట్కి ప్రిపేర్ చేస్తాను. చట్నీ అయితే మిక్సీ వేస్తున్నాం. చింతపండు అయితే ఏమీ వేయట్లేదు. వీళ్ళకి లెమన్ ఉంటే చాలు, లెమన్ వేసుకొని తింటారు, బాగా ఇష్టం అనమాట. ఇడ్లీ ఉడికిపోయేలోపు చట్నీ మిక్సీ వేసేసి తాలింపు కూడా వేసేసాను. కొంచెం సాల్ట్ వేస్తే సరిపోయిద్ది. తినేటప్పుడు కొంచెం లెమన్ వేసుకుంటే బాగుండిద్ది. ఒక్కొక్కసారి పచ్చిమిర్చి కనుక బాగా స్పైసీగా ఉంటే చాలా అంటే చాలా తక్కువ చింతపండు వేస్తాను. ఇడ్లీ అయితే వేడివేడిగా రెడీ అయిపోయినాయి. చట్నీ తాలింపు కూడా అయిపోయింది. ఎక్కువ శాతం మల్టీగ్రెయిన్ ఇడ్లీ రవ్వే వాడతాను, మీరు చాలా వీడియోస్లో చూశారు కదా. ఇంకా ఆ ప్యాకెట్స్ అంటే అయిపోయినాయి, మళ్ళీ సూపర్ మార్కెట్కి వెళ్ళి తీసుకొని రావాలి. సర్లే అనేసి ఇంకా మినపప్పు నానబెట్టే కాబట్టి అంటే ఉందనుకున్నాను ఫ్రిడ్జ్లో, చూస్తే లేదు. సర్లే అనేసి ఇంకా వైట్ రవ్వ ఉండిద్ది కదా, ఆ ప్యాకెట్ ఉంది.
ఒక గ్లాసు మినపప్పుకి 2 గ్లాసుల వరకు వేశాను. కానీ మల్టీగ్రెయిన్ ఇడ్లీ రవ్వ అయినా లేకపోతే ఇట్లా తెల్లదైనా కూడా మిక్సీ వేస్తే చాలామంది ఇడ్లీ కొంచెం గట్టిగా ఉంటాయి అనుకుంటారు. అలా ఏమీ ఉండదండి. నేనైతే మిక్సీ వేస్తున్నానని చెప్తున్నా కదా, చాలా సాఫ్ట్గా ఉన్నాయి. కాకపోతే చెప్పా కదా, ఒక మనం గిన్నె కానీ గ్లాస్ గానితో మినపప్పు దేంతో వేస్తామో సేమ్ ఆ క్వాంటిటీ 2 వరకు వేస్తే సరిపోయిద్ది. మరి చాలామంది 3 అట్లా వేస్తారు కదా, అటువంటప్పుడు కొంచెం గట్టిగా అనిపిస్తాయి. మల్టీగ్రెయిన్కైనా కూడా తెల్ల రవ్వకైనా గ్లాస్కి 2 గ్లాసులు వేస్తే ఇడ్లీ చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇంకా మాస్టర్ అయితే బ్రేక్ఫాస్ట్ చేసేసారు. టీ కూడా పెట్టేశాను. మాస్టర్ నేను టీ తాగాము. లేట్ అయిందని చెప్పా కదా, ఎక్కువ శాతం అంటే ఇంకా లేకగానే బ్రష్ చేసి టీ తాగే అలవాటు ఉంది. ఒక్కొక్కసారి గ్రీన్ టీ పెడుతూ ఉంటాను. ఇంకా వీళ్ళంటే స్కూల్కి వెళ్ళిపోయారు. గిన్నెలు చూసారా ఎన్ని ఉన్నాయో, ఇంక ఇవన్నీ క్లీన్ చేయాలి. దోసకైనా బియ్యం వాడకుండా సజ్జలు కానీ జొన్నలు లేకపోతే రాగులు వాడే వాళ్ళకు కూడా ఒక గ్లాసు మినప్పప్పుకు 2 గ్లాసులు వేస్తే దోశ అయినా కూడా చాలా సాఫ్ట్గా ఉండిద్ది. మినపగుళ్ళు అయితే అసలు వాడను, ఎప్పుడన్నా హెల్త్ బాగోనప్పుడేనమాట. ఎక్కువ శాతం మినపప్పే యూజ్ చేస్తాను. ఇంకా కిచెన్ గట్టంతా క్లీన్ చేశాను. ఇంకా వంట చేసేటప్పుడు లేడీస్ అందరికీ తెలుసు కదా, ఇంకా ఆ గట్టంతా అస్సలు ఖాళీ ఉండదు. దొరికిన ప్లేటు, స్పూను అన్నీ గరిటెలు అన్నీ వాడేస్తాము, చిందరవందరగా చేసేస్తాము. అవన్నీ తీసి సింక్లో పడేసి అదంతా నీట్గా చేశాను. ఇంకా గిన్నెలన్నీ కడిగేశాను. ఎర్ర శనగలు అయితే ఉన్నాయి, అవి నానబెట్టాను. 4కి అట్లా ఉడకబెట్టి తాలింపు వేయొచ్చు అనేసి. ఇవి ఎక్కువ గంటలు నానబెట్టాలి, లేకపోతే అస్సలు ఉడకవు. ఇంకా ఇంట్లో పని అంతా అయిపోయింది. వాషింగ్ మిషన్ కూడా వేశాను. తర్వాత మార్కెట్కి అయితే వెళ్ళొచ్చాను. ఎండ అయితే మామూలుగా లేదు, ఇంకా మార్కెట్కి వెళ్ళాలంటే కష్టమే. మాస్టర్ వచ్చిన తర్వాత ఈవినింగ్ టైంలో వెళ్ళటం బెటరు. వెళ్ళేటప్పుడు మామూలుగా ఉన్నా కూడా వచ్చేటప్పుడు లగేజీ ఉండిద్ది కదా, కూరగాయలు అన్నీ తీసుకొని ఆ బరువుతో ఈ ఎండాకాలం ఇంటికి రావాలంటే చాలా కష్టం. ఎండకెళ్ళి వచ్చిన తర్వాత అవన్నీ కూరగాయలు సర్దుకునే పాటికి అసలు మామూలుగా లేదండి, బాగా ఎండ అయితే ఉంది. అందులో ఉల్లిపాయలు అంటే చాలా వెయిట్ ఉంటాయి. ఉల్లిపాయలు, టమాటాలు, అలాగే సొరకాయ ఉంటే ఇంకా వెయిట్ అనిపించిద్ది. ఆకుకూరలు అన్నీ తీసుకొని వచ్చి ఇంకా హాఫ్ అన్ అవర్ పట్టింది. ఫ్రిడ్జ్లో మొత్తం నీట్గా సర్దేశాను.
కూరగాయల మార్కెట్ అంటే అన్నీ దొరుకుతాయి, సరుకుల షాప్స్ కూడా ఉంటాయండి. అక్కడ ఊర్వశి సబ్బులు అయితే తీసుకున్నాను, గిన్నెలు కడగటానికి బాగుంటాయి అనేసి. ఒక్కొక్కసారి అయితే విమ్ బార్ వాడతాను, ఒక్కొక్కసారి అయితే ఇట్లా ఊర్వశి తీసుకొని వస్తాను. ఇంకొక గంట రెస్ట్ తీసుకొని తర్వాత మార్నింగే వాషింగ్ మిషన్ వేసానని చెప్పా కదా, ఇంకా ఇంట్లోనే ఆరేసానమాట. పైకి ఎక్కాల్సిన అవసరం లేదు, ఎండ అయితే చాలా ఉందని చెప్పా కదా. ఇంట్లో వేసినా కూడా చక్కగా ఆరిపోయినాయి. ఆ బట్టలన్నీ నీట్గా మడతేసి తర్వాత కబోర్డ్లో అయితే సర్దేశాను. ఇంకా సింపుల్గా అయితే షూట్ చేశానని చెప్పా కదా మార్నింగ్ రొటీను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లాస్ట్ వరకు చూసినందుకు నచ్చే ఉంటుంది. అలాగే మన ఛానల్ ఎవరన్నా చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా లైక్ చేసి కామెంట్ కూడా చేయండి.